Hi friends, ఎలా ఉన్నారు? Welcome back to my channel. వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ చిన్న రిక్వెస్ట్. నా ఛానల్ని ఇప్పటిదాకా కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks in advance. ఒకరిని బాధపెట్టి మనం ఆనందపడడం జీవితం కాదు. మనం బాధలో ఉన్నా ఇంకొకరికి ఆనందం పంచడమే నిజమైన జీవితం. ప్రతి అనుభవం జీవితంలో ఎక్కడో ఒక చోట ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఏ అనుభవం సులువుగా రాదు, అనుభవిస్తే తప్ప. తినడానికి తిండి లేని స్థాయి నుండి తినడానికి సమయం లేని స్థాయికి వెళ్ళడం కాదు విజయం అంటే. మనం తింటూ మరొకరికి పెట్టే స్థాయికి ఎదగడమే విజయం. మనిషితో ఏర్పడిన బంధం మనసు మారే వరకు ఉంటుంది. మనసుతో ఏర్పడిన బంధం మట్టిలో కలిసేంత వరకు అలాగే ఉంటుంది. 100 అబద్ధాలు చెప్పి నమ్మించే ప్రయత్నం చేయడం కంటే ఒక్క నిజం చెప్పి క్షమించు అని అడగడం చాలా ఉత్తమం. ఇతరుల భావాలతో ఆటలాడకు. అలా చేయడం వలన నువ్వు ఆడిన ఆటలో గెలవచ్చు, కానీ ఒక మంచి వ్యక్తిని నువ్వు జీవితాంతం కోల్పోతావు. ఒక బంధాన్ని నాది అని మనస్ఫూర్తిగా స్వీకరించిన తర్వాత ఎన్ని కష్టాలు వచ్చినా బంధాన్ని వదులుకోవద్దు. అది ప్రేమైనా, స్నేహమైనా, ఇంకేమైనా. ఈ రోజుల్లో ఒకరు నీకు దగ్గర అవుతున్నారు అన్నా, దూరం అవుతున్నారు అన్నా కారణం నీ గుణం కాదు, నీ దగ్గర ఉండే ధనమే కారణం. నమ్మినా నమ్మకపోయినా ఇదే వాస్తవం. దీపం మీద కోపం వస్తే చీకటయ్యేది నువ్వే. ఆకలి మీద కోపం వస్తే కడుపు మాడేది నీకే. ఇష్టమైన వారి మీద కోపం వస్తే ఒంటరయ్యేది నువ్వే. ఎప్పుడూ మనసు ప్రశాంతంగా ఉండాలంటే మాటకి విలువ లేనప్పుడు మౌనంగా ఉండాలి. అసలు మనిషికే విలువ లేదని తెలిసినప్పుడు దూరంగా ఉండాలి. మనకు ఇష్టమైన పనిలో ఎప్పుడూ నిమగ్నమై ఉండాలి. భూమి లోపల కంటే మనుషుల మెదడు నుండే ఎక్కువ బంగారం తవ్వబడింది. అవకాశం తరచుగా దురదృష్టం లేదా తాత్కాలికంగా ఓటమిగా మారువేషంలో వస్తుంది. నీకు సహకారంపై నమ్మకం లేకుంటే బండికున్న 4 చక్రాల్లో ఒకదాన్ని తీసేసి చూడు, ఏం జరుగుతుందో. నీ గురించి నిజం చెప్పేవాడి నుండి సలహా అడుగు. అది వినడానికి నీకు బాధ కలిగించినా సరే. ఖాళీ ప్రశంసలు నీ అభివృద్ధికి ఏమాత్రం పనికిరావు. మనసు దేనిని కోరి విశ్వసించినా అది ఖచ్చితంగా సాధించగలదు. ప్రతి ప్రతికూలత, ప్రతి వైఫల్యం, ప్రతి గుండె నొప్పి దానితో సమానమైన లేదా అంతకంటే ఎక్కువ ప్రయోజనం యొక్క విత్తనాన్ని కలిగి ఉంటుంది. ఆగిపోయేవాడు ఎన్నటికీ గెలవడు, గెలిచేవాడు ఎన్నటికీ ఆగడు. నువ్వు గొప్ప పనులు చేయలేకపోతే చిన్న పనులనే గొప్పగా చెయ్యి. ప్రావీణ్యం అభ్యాసంతో మాత్రమే వస్తుంది, కేవలం సూచనలను చదవడం ద్వారా కాదు. ఊహను తక్కువగా అంచనా వెయ్యకు. గొప్పవన్నీ మొదట మెదడులోనే పుట్టాయి, ఆ తర్వాతే మన వాస్తవికతలోకి సృష్టించబడ్డాయి. ఎక్కువ డబ్బు లేనివాడు సాధారణంగా ఇతరుల అభిప్రాయాలను సులభంగా తీసుకుంటాడు. నీ మనసును ఒక లక్ష్యంపై పెట్టి చూడు. నిన్ను దాని వద్దకు చేర్చేందుకు ప్రపంచం ఎంత త్వరగా పక్కకు జరుగుతుందో నువ్వే గమనించు.
నువ్వు ఎక్కువగా ప్రేమిస్తే బాధపడతావేమో, కానీ తక్కువగా ప్రేమిస్తే మాత్రం దుఃఖంలో జీవిస్తావు. ఓటమి వచ్చినప్పుడు నీ ప్రణాళికలు సరైనవి కాదని సంకేతాన్ని అంగీకరించు. ఆ ప్రణాళికను పునర్నిర్మించి నీ లక్ష్యం వైపు మరోసారి ప్రయాణించు. అమ్మాయిల గురించి అబ్బాయిలకి ఖచ్చితంగా తెలియాల్సిన ఒక విషయం, ఒక అమ్మాయితో వర్కౌట్ అయినట్టు ఇంకొక అమ్మాయితో వర్కౌట్ అవ్వదు.
For watching. First time కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడొచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి.